1వ తారీఖున పాలకొల్లు బ్రాడీపేటలో వృద్ధ దంపతులకు పెన్షన్ అందజేసిన మంత్రి రామానాయుడు. తాటాకు ఇంటి లోపలికి వంగి వంగి వెళ్లి వృద్ధులతో మాట్లాడిన మంత్రి. ఇచ్చిన మాట ప్రకారం వృద్ధులకు ఇల్లు కట్టించి ఇస్తానన్న మంత్రి రామానాయుడు.
లాస్ట్ టైం ఎలక్షన్లో కూడా వచ్చాం, మీ ఇంటికి గుర్తుందా?
వచ్చారండి.
మీ ఇంటికి వచ్చాం, ఇలా నడుచుకుంటూ వచ్చి వెనక్కి వెళ్ళి అప్పుడు ఏదో వంట వండుతున్నారు, మీరు అన్నం వండుతున్నారు ఉన్నారు కదా, మీ కట్టెలు కూడా పొయ్యిలో కట్టెలు కూడా హెల్ప్ చేశాం మీకు అప్పుడు.
వచ్చారు వచ్చారు. ఆయ్. అవునండి.
అప్పుడు కూడా మీకు మనం రేపు పొద్దున వచ్చాక ఇల్లు కడదామని చెప్పాం.
అవునండి.
మొన్న నేను శాంక్షన్ పెట్టానమ్మా, ఇది ఆ శాంక్షన్ వస్తుంది, వచ్చినట్టే మొదలు పెడదామని మొన్న మన ఆఫీసులో కూడా చెప్పాం.
అలాగే.
అంటే గవర్నమెంట్ నుంచి ఏమో 1,50,000 2 లక్షలు ఏమైనా వస్తే దానికి నేను ఏమన్నా నా తరపు నుంచి కూడా వేసి కట్టిస్తాను ఏమ్మా.
అలాగే అలాగే.
ఏమన్నా మనకి ఒక నెల 2 నెలలు అది గవర్నమెంట్ శాంక్షన్ రావచ్చు, అది వస్తే మీకు కూడా అడిషనల్గా ఉంటుంది కదా, అది ఇది కలిపి స్థలం సొంత స్థలమే కదా, శాంక్షన్ మనం పెట్టమని చెప్పాం కదా.
ఆయ్. సొంతం.
పెట్టారు.
ఎంతవరకు వచ్చింది అది కమిషనర్ గారు?
శాంక్షన్ అయింది సార్ ఇల్లు. స్టేట్ గవర్నమెంట్ రావాలి
అంటే ఇంకా రావాలి, ఆ శాంక్షన్ అయింది రావాలి, అది రావాలి.
పిఎంఏవై శాంక్షన్
నేను మామూలు రిక్షా తక్కువ సుబ్బులకల్లు తిప్పుకుంటున్నాను, పూర్ రిక్షా.
రిక్షా, గూడు రిక్షా, తొక్కే రిక్షా, బ్యాటరీదా?
మామూలు రిక్షా, మామూలు గూడు రిక్షా.
గూడు రిక్షా.
సూలుకలు తిప్పుకుంటున్నాను.
ఇప్పుడు పింఛన్ ఎవరికి వస్తుంది మీకు?
నాకు వస్తుందండి.
మీకు వస్తుందా? ఎంత వస్తుంది?
3000.
ఈ గోడ గింది వెళ్తానండి, సందు ఉంది,
ఈ స్థలమేనా మీకు?
ఇదే.
ఈ గోడ నుంచి ఈ గోడకే ఇలా పొడవు ఉంటుంది.
లోపల ఎక్కువ ఉందండి, లైన్ దాకా గోడ ఉంది.
ఓకే, ఎంత మీకు? 4000.
4000.
జాగ్రత్త పెట్టుకుంటున్నారా ఖర్చులు గట్లకి?
జాగ్రత్త. అయ్యే పోతుంది గారు, అయ్యే పోతుంది గారు.
చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోవాలి మీరంతా. ఏమ్మా వేసుకున్నాను. ఓకే ఓకే అమ్మా, బాగున్నారు కదా? ఏది బాబు ఇప్పుడు మనం వచ్చింది ఇటేపే కదా.
ఇలా
ఇది
పట్టుకోండి, అలా పట్టుకోండి.
రండి. ఇది మీ అంటే ఇప్పుడు తాటాకు కూడా ఎక్కడ దొరకట్లేదు.
పాప పెళ్లి చేశాను.
ఒకవేళ తాటాకు దొరికినా కూడా
10 రూపాయలే చేశానండి తాపి పని అండి. 300 దాకా చేశానండి. తర్వాత గుండె జబ్బు వచ్చిందండి. 4 సంవత్సరాల నుంచి ఎక్కడికి వెళ్ళకపోతున్నాను.
అని ఇప్పుడు అదే ఇప్పుడు తాటాకు కుట్టేవాళ్ళు కూడా ఉండట్లా.
లేదు, దొరకలేదండి.
అప్పుడు కొడతారండి.
ఇదివరకు తాటి చెట్టు మీద తాటాకు కుట్టేవాళ్ళు లేడు, తాటాకు మడతొక్కేవాళ్ళు లేడు.
లేదండి. ఎప్పుడో 7-8 సంవత్సరాలు అయిన తర్వాత దానిపైన కవర్లు వేసుకుంటున్నామండి.
అవును, కవర్లు వేసుకుంటున్నారు. ఎందుకంటే ఇంతకు ముందంటే తాటి చెట్టుని తాటాకు కుట్టి దాన్ని మళ్ళీ పొద్దునే 4 గంటలకు తెల్లారుజామున మంచు బొదుల మీద మడతొక్కాలి.
కొట్టూరండి,
అది మడతొక్కిన తర్వాత బని వేసేవాళ్ళం.
మడత కూరండి. అవునండి.
ఆ బని వేసిన తర్వాత అప్పుడు తాటాకు తెచ్చి కుట్టేవాళ్ళం. ఆ కుట్టేవాళ్ళు కూడా స్పెషలిస్ట్ ఉంటారు.
ఇప్పుడు
ఎవరు పట్టుకెళ్తే వాళ్ళు కుడితే మొత్తం వర్షం అంతా మళ్ళీ ఇంట్లోనే ఉంటారు. ఆ కుట్టేవాళ్ళు కూడా స్పెషలిస్ట్, వాళ్ళకి ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చి కుట్టించేవాళ్ళు అన్నమాట. అప్పుడు అసలు ఆ కుట్టేవాళ్ళు లేడు, తాటాకు కుట్టేవాళ్ళు లేడు, తాటాకు మడతొక్కేవాళ్ళు లేడు.
ఎవరు లేరండి.
మన ఇంటికాడ ఇంతకుముందు మీరు ఎలా ఎలా వచ్చామమ్మా?
ఇలా వచ్చాయి.
అలాగే వచ్చారండి మొన్న పొయ్యి కాడ వెళ్ళిపోతున్నానండి.
అప్పుడు ఎలక్షన్లో వచ్చాం కదా, మరి ఏం పర్లేదమ్మా, మేము ఒకసారికే.
జాగ్రత్త అండి. కదండి.
ఇప్పుడు నీళ్లు పెట్టావా?
నీళ్ళు పట్టే
వేడి నీళ్ళ?
వెళ్ళకపోయావా?
ఇప్పుడు ఇక్కడ దాకా ఉందమ్మా. సరే
చూడు పుచ్చుకో.
సరే లైన్ చేస్తానులేమ్మా. నేను కూడా ఇప్పుడు చూస్తూ ఉన్నాను అప్పటి నుంచే. కొద్దిగా శాంక్షన్ తొందరగా వస్తే మనం కూడా వెంటనే పురమాయించి చేద్దామని మొన్న కూడా నేను మనిషిని కూడా పంపించాను. నేను వచ్చారా?
వచ్చారు.
కొలతలు వేసుకుని వెళ్ళమని చెప్పాను.
వేసుకున్నారు.
వేసుకున్నారు కదమ్మా. కొలతలు వేసుకుని బిల్డింగ్ చేసి స్లాబ్ వేసి మీకు కొంచెం లైన్ చేసి పెడతాం. ఎందుకంటే మీరు మళ్ళీ పెట్టుకోలేరు కదా. మిగిలింది నేను కొంత గవర్నమెంట్ నుంచి ఎంత వస్తుందో చూసి మిగిలింది నేను పెట్టి చేయించి పెడతాను.
అలాగే
మాట ఇచ్చాం కాబట్టి చేసి పెడతాను.
అలాగే అలాగే.
ఓకే అమ్మా, జాగ్రత్త మరి అంతా. ఓకే. ఈ మళ్ళీ దృష్టి లేకపోయినా నేనే మీ ఇంటికి పంపించానని అంటున్నాను.
రాలేదండి పక్కన.
వచ్చారండి.
నేనే మీ ఇంటికి పంపించాను. మీరు నన్ను కలవక్కర్లేకపోయినా, నా దగ్గర రావక్కర్లేకపోయినా నేనే గుర్తు పెట్టుకుని మళ్ళీ మీ ఇల్లు పలానా వార్డులో నేను ఆ రోజు మాట ఇచ్చాను అక్కడ అని చెప్పి నేనే పంపించాను.
వచ్చారు వచ్చారు. అవును అవును, వచ్చారు వచ్చారు వచ్చారు.
అలా మీరు నగ్గాలనండి. ఆ పుంతరం ముసలమ్మ దండం పెట్టుకున్నాండి, అలాగే నెగ్గారండి. ఈ యాభై పూజ చేస్తానండి, అలాగే నెగ్గారండి.
ఓకే అమ్మా, మీ అందరి ఆశీర్వాదమే మరి.
అదే అండి.
మేము ఎలా ఎమ్మెల్యే ఉన్నామంటే మీ అందరి ఆశీర్వాదం ఏమ్మా.
అలాగే.
నీ పూజలు ఫలించినవి అయితే.
ఆ తల్లి కూడా మిమ్మల్ని చల్లగా చూస్తుంది.
Thank you.
అయిపోయింది ఇక్కడ.
ఓకే.
చూడండి, పట్టండి.
నడిచి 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 మొత్తం నడిచి అందరూ. అన్న నడాలి నడాలి ఫుల్గా.
పర్లే పర్లే.